చచ్చిన చేర్చుకోం ట్రిపుల్ కే బ్యాన్. కేసీఆర్, కేటీఆర్ కవితకు జీవితాంతం బీజేపీతో సంబంధం ఉండదు. బీజేపీలో చేర్చుకున్నానుకో ధర్మపురి అరవింద్ అన్న, ఇక బీజేపీ పార్టీ కూడా శని పడుతుంది. ఈనాడు అదే ఆ రాష్ట్రం పోయిండు, మా రాష్ట్రం పోయిండు, ఆడ మొత్తం గాయ గాయ చేసి గతరు లేపేసి వచ్చిండు. మొత్తం ఉన్న నాయకులంతా నాశనం అయినారు. ఇక గట్లనే ఆ పార్టీ నాయకులు నీ పార్టీ నాయకులను చేసుకో చేర్చుకున్నాడు, అందరి మొత్తం నిండా ముంచాడు. ఈ అందరు ఇష్టపెట్టి పోయారు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ. ఇక మీరు కనుక బీజేపీ పార్టీలో చేర్చుకున్నారనుకో, ఇక మీకు పదేళ్ళ శని పట్టినట్టే. ఇక ఏ దోషం చేసినా, ఏ పూజలు చేసినా, ఏ దేవుని గుడికి పోయినా కానీ ఆ శని వదలదు. ఇక బీజేపీ పార్టీ నాశనం అవుతుంది. బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో చేర్చుకోవద్దు. ఇక చేర్చుకుంటే మాత్రం ఇక బీజేపీ పార్టీని కూడా నమ్మేటటువంటి ప్రసక్తే ఉండదు. ఒక మంచి ఫ్లోలో ఉంది కాబట్టి ఈ శనిని తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నట్టు అవుతుంది. గాలిపోయే కంప బుధ చుట్టుకున్నట్టే ఉంటుంది కథ. బీఆర్ఎస్ ను దగ్గరకు రానియబోమని కేసీఆర్, కేటీఆర్ కవితలపై బ్యాన్ విధించామని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ తెలిపారు. శుక్రవారం జిల్లా పార్టీ కార్యాలయంలో ఎంపీ అరవింద్ మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవ్వడం ఎప్పటికీ సాధ్యం కాదన్నారు. సాధ్యం కాదు, అసలు కానే కావద్దు. పోయి వంద కొబ్బరికాయలు కొట్టుది. బీజేపీలో బీఆర్ఎస్ చేర్చుకున్నారనుకో, విలీనం చేస్తే మాత్రం బీజేపీ పరిస్థితి కథం, భూస్థాపితమే బీజేపీ పార్టీ తెలంగాణలో. ఎవ్వరు నమ్మేటటువంటి ప్రసక్తి ఉండదు. ఉన్నటువంటి నాయకుల పరిస్థితి ఘోరంగా అయిపోతుంది. ప్రజలకి నమ్మేటటువంటి ప్రసక్తి ఉండదు బీజేపీ పార్టీని. దయచేసి ఆలోచించారు. బీజేపీ అగ్ర నాయకులు ఉంటారు కదా, బీజేపీ టీఆర్ఎస్ ను బీజేపీలో కలుపుకుంటే మాత్రం పెద్ద బండరాయి తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నట్టే, అవినీతిని మీ దాంట్లో కలుపుకున్నట్టే. ఇక ఒక మాటలో చెప్పాలంటే ఇక.